Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో ధరలు అయితే తెలుసుకుందాం.
ఆయనకు బాగున్నాడు బాగున్నాడు ఎక్కువ బాగున్నాడు ఎక్కువ మంచి కూడా బాగానే ఉంది.
ఆ? ఎంత అడుగుతున్నారు? ఆ? లక్ష ఇరవై. నువ్వెంత అన్నావు? లక్ష ముప్పై. ఎన్ని పళ్ళు? ఆ?
ఇది పనులు వేసలేదు, అది కొత్త రెండు వందలు ఉంది.
ఇది పాల పళ్ళు ఉంది, అవతలది రెండు పళ్ళలో ఉందంట ఫ్రెండ్స్. మరి వ్యాపారం అయితే నడుస్తుంది. ఎట్లా రేటు? ఒకటి యాభై. ఎన్ని పళ్ళు? ఆరు ఆరు పళ్ళ కోడలు. వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు. ఊరేది మనది? కర్ణాటక స్టేట్, యాదగిరి జిల్లా. అడిగిరు ఏమన్నా ఎవరన్నా? అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు?
ఒకటి ముప్పై ఐదు అడుగుతున్నారు.
ఒకటి ముప్పై ఐదు. మరి నువ్వెంత ఉన్నావు?
యాభై చెప్పినాను.
ఓ, మరి లాస్ట్ ఎంత ఉన్నావు? అంటే యాభై చెప్పినావా?
నలభై ఐదు కదా.
నలభై ఐదు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
చెప్ప.
అంజాప. బాగోతాయి పని? మామూలు పోతాయి?
బాగా పోతాయి.
బాగోతాయి. నెంబర్ చెప్పు అయితే.
Double nine seven two four five
Double nine seven two Four five three eight double five. Friends, మరి వ్యాపారం చేస్తుంటా నువ్వు? రైతా? వ్యాపారం చేస్తుంటట. కర్ణాటక యాదగిరి నుంచి వచ్చిండ్రు. ఎవరికైనా అవసరం అయితే ఎన్ని పళ్ళు అవి? రెండు ఆరు ఆరు పళ్ళ కూడలట. సేల్ కాకుంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు అని చెప్పాను. ఎవరు ఇవి?
మనదే.
నీవేనా? ఎట్లా రేట్ ఇవి? Friends, one lakh ten thousand చెప్తున్నారు, ఒక లక్ష పదివేలు. మన దేవురు సోమేశ్వర బండ, మక్తల్ మండల, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. గ్యారంటీ పని అడిగిరా? ఎంత అడిగిరే? ఎనభై వేలు అడుగుతున్నారు. నువ్వెంత ఫైనల్? లక్ష అయితే ఇస్తావు. బావోతా పని? నెంబర్ చెప్పు సార్. నెంబర్ నోటెడ్ లేదట ఫ్రెండ్స్. మరి రైతా వ్యాపారమా? ఇంటి ఎద్దులే. ఫ్రెండ్స్, ఈడ కూడా కోడలు ఉన్నాయి, ఎవరు చూద్దాం మరి. నీవే నీవే ఇవి? గట్ల గట్ల నిలవాడు. యా ఊరు మనది? లంకాల నర్వ మండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎన్ని పళ్ళ కోడలు? రెండు ఆరారా? బావోతా పని? అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిపోతున్నారు? తొంభై ఐదు వేలు అడుగుతున్నారట. మరి నువ్వెంతలు ఉన్నావు? లక్ష రూపాయలు రౌండ్ ఫిగర్ అయితే ఇస్తారట. మరి ఎవరికైనా అవసరం అయితే. పొడుచుకొని ఇట్లుందా? తనకం పొడవడం ఏం లేదట ఫ్రెండ్స్. ఏం పేరు నీ పేరు? అశోక్. నెంబర్ చెప్పు sir. Nine one double three eight nine five double three nine. Friends, Lankala Narva mandal, Narayanpet జిల్లా, అశోక్. సేల్ కాకుంటే అశోక్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఏ నీవే అవి? ఎట్లా రేటు? ఒకటి నలభై. బావోతా పని?
ఫుల్ గ్యారంటీ, ఫుల్ గ్యారంటీ అంటారా?
గ్యారంటీ? గ్యారంటీ లేకుంటే ఏం చేద్దాం?
మళ్ళీ వాపస్ కొడుకోదు.
ఏమా తగ్గుతావు? గ్యారంటీ లేకుంటే ఏం చేద్దాం అంటే? మనదేవురు చిత్తనూరు. ఏం పేరు నీ పేరు? చిత్తనూరు చిన్నయ్య. నెంబర్ ఉందని ఇస్తాను మళ్ళా.
ఫోన్ నెంబర్
ఏమన్నాడు నీ మనవాడు?
బండి కావాలంట.
ఫ్రెండ్స్, మరి మనవాడు అయితే అందుబాటులో లేడు, ఈయన వ్యాపారం చేస్తుంటాడు. మీరు చూస్తున్నది దేవరకద్ర మార్కెట్. మార్కెట్ అయితే హెవీ రద్దీగా ఉంది. రైతులు వ్యాపారస్తులతో కిక్కిరిసిపోయింది.
ఇది చూడాలి
ఈడ రైతు ఏదో ఎద్దును కొన్నాడంట, చూద్దాం మళ్ళా. సుబితూప ఎంత కొన్నాడు ఏందనేది చూద్దాం. ఎంత కొన్నావు దీని? అరవై ఒక్క వెయ్యి కొన్నాడంట ఫ్రెండ్స్. ఏ ఊరినిది? ఎల్కగూడెం మండల్,
చదరగూడెం.
చౌదరిగూడెం మండల్, జిల్లా ఇది రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చి సిక్స్టీ వన్ థౌజండ్ కొన్నారట. రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి ఏం పేరు నీ పేరు? అజీం. అజీం అంట అయిన రైతు పేరు. వ్యవసాయం నీవే నీవే కొడతావు గడెం? అన్నదాములాట, ఆయన గడెం కొడతాడట. రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి జత ఉందా నీతోనా? జోడి ఉన్నందుకు ఈ దాన్ని కొన్నాడట ఫ్రెండ్స్. మరి ఏ రవి జత లేదు? ఇది ఎన్ని పళ్ళు కూడా? నాలుగు పళ్ళ కోడే. ఎటు సైడ్ పోతుంది? రెండు దిక్కులు పోతుందట. నాలుగు పళ్ళ కోడే. రేట్ ఏం రేటు?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. Sixty five thousand. ఎటు సైడ్ పోతుంది? రెండు దిక్కుల. అడిగిరు ఎవరన్నా? యాభై ఐదు అడుగుతున్నారు. నువ్వెంత ఫైనల్? అరవై అయితే ఫైనల్ ఇస్తావు. ఎద్దులు యావి జత అందుట్లో? ఇదొక్కటి జత ఇందుట్లో ఆ రెండా?
పాత ఏం చేస్తారు వాళ్ళు? పాత ఏం చేస్తారు?
ముసలెద్దులా? ముసలెద్దులాట. ఫ్రెండ్స్ ఈడ మంచి సైజులో ఉన్న కోడలు ఉన్నాయి. ఏ పాప నాని పేరు బావునా? ఎన్ని పళ్ళు? రెండు నాలుగు నాలుగా. ఎట్లా రేటు ఇప్పుడు వీటికి?
ఇరవై ఆరు వేలకు ఇస్తాను అయ్యా.
లక్ష ఇరవై ఆరు వేలు ఇస్తావు.
వాళ్ళు ప పద్దెనిమిదిన్నర అడుగుతున్నారు.
లక్ష పద్దెనిమిది వేల ఐదు వందలు అడుగుతున్నారట. లక్ష ఇరవై ఆరు వేలకైతే ఇస్తారట. మన దేవురు చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లాకు చెందిన పాపయ్య ఇవి. పని బాగోతాయా అయితే? పనికి ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే ఈ చందాపురం పాపాయని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు మన ఇది
వరకు లాస్ట్ తొమ్మిది పోయింది అది.
ఉందా? ఫస్ట్ తొమ్మిదా? Nine double five three eight zero seven one seven one. Sale కాకుండా ఈ పాపాయని కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ ఈడ కూడా కోడలు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మరి. ఎట్లా బిచానా ఇవి? ఎట్లా రేటు?
రేట్ అయిపోయింది తొంభై ఎనిమిది వేలకి ఇస్తాను చెప్పినా వాళ్ళు
తొంభై ఎనిమిది వేలకి ఇస్తాను. వాళ్ళు ఎట్లా వరకు ఎంతవరకు ఉన్నారు?
వాళ్ళు తొంభై మూడు వేలు అడుగుతున్నారు.
తొంభై మూడు వేలు. ఎన్నెన్ని పళ్ళ కోడలు ఇవి?
నాలుగు నాలుగు అంటాడు.
ఫ్రెండ్స్ నాలుగు నాలుగు పళ్ళ కోడలట. నైంటీ ఎయిట్ థౌజండ్ అయితే ఫైనల్ ఇస్తారట. అడిగేటోళ్ళు తొంభై మూడు వేల వరకు అడుగుతున్నారట. అటు ఇటు మరి చూస్తున్నారట. వెనక అడుగుతున్నారు, ముందుకు ఆడుతున్నారట. ఊరేది మనది?
ఊరు మల్లాయిపల్లి.
మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన బుచ్చన్నవి. బాగోతాయి పని?
పని కట్టుకొని ఏమన్నా డబ్బులు.
పని కట్టుకునే పైసలు ఏమంటున్నాడు. Number
మరి నెంబర్
ఓ ఎక్కడ ఈ ఉత్తర ఆయన అడుగుదాను నెంబర్ మళ్ళా చెప్పు, నెంబర్ చెప్పు.
చెప్పాయా? తొమ్మిది ఐదు
తొమ్మిది ఐదు
తొమ్మిది ఎనిమిది
ఏమా కార్డు పడుతుంది. తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది మూడు రెండు రెండు ఆరు నాలుగు రెండు.
నాలుగు ఎనిమిది మూడు రెండు రెండు ఆరు నాలుగు రెండు.
మళ్ళీ పని కట్టుకొని పైసలు ఇవ్వమంటున్నారు. అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. ఒకటే జత తెచ్చిండా?
అదే రెండు
అవి కూడా రెండా? అవి కూడా రెండు ఉన్నాయి. అవి ఎట్లా రేటు?
అదే అంతే అడుగుతున్నారు. ఏ బా ఇక్కడ
ఎంత అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు అవి?
తొంభై ఐదు అడుగుతున్నారు, తొంభై ఐదు అడుగుతున్నారు.
తొంభై ఐదు వేలు అడుగుతున్నారట. ఇవెంత వస్తాయి ఫైనల్?
లక్ష ఆరు వేలు కట్టుకోమన్నాం,
లక్ష ఆరు వేలు కట్టుకో అన్నావు. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
నాలుగే ఉన్నాం.
రెండు నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయట ఫ్రెండ్స్. మరి అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం చేస్తున్నారు వీళ్ళు.
అక్కడ ఇంకో కూడా కూడా అట్టే పెట్టు, అది అంతే ఉందండి.
ఒకటే ఉందా అది? ఇదే ఎన్ని పళ్ళు?
అది యాభై ఐదు యాభై ఐదు
యాభై ఐదు వేలు. ఎన్ని పళ్ళ కూడా ఇది?
నాలుగు అంట ఉంది
నాలుగు పళ్ళ కూడా. ఎటు సైడ్ పోతుంది ఇది?
లోపల.
దాపల సైడ్ పోతాట. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు.
ఇచ్చిపోయినాలే సాయంత్రం వేద్దాం.
ఎవరు ఎట్లానా ఇవి? రేట్ ఏం రేటు ఉన్నాయి? లక్ష ముప్పై వేలు రేటు చెప్తున్నారు. One lakh thirty thousand. Guarantee పని? పని అయితే గ్యారంటీ అట. అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడుగుతారు?
లక్ష లక్ష రెండు మూడు
లక్ష రెండు లక్ష మూడు వేలు అడుగుతున్నారు. ఫైనల్ మీ ఎంత వస్తాయి?
ఫైనల్ పదహైదు అయితే
లక్ష పదహైదు అయితే ఇస్తావు. బాగోతా పని?
మరి బాగుతుంది.
ఊరేది మనది?
మన చెన్మిల
చెల్మిల్లా, పెబ్బేరు, వనపర్తి జిల్లా, బుచ్చానా కృష్ణాగౌడ్వి. అవసరం అయితే కృష్ణాగౌడ్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు sir.
nine six
Nine six
six three
friends nine six కాదు, six three double zero one zero four three one eight.
double zero one zero four three one eight.
Friends అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. కృష్ణాగౌడ్, చెల్మిల్లా, పెబ్బేరు, వనపర్తి జిల్లా ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్య పెద్దుల రేట్లు అనేది విధంగా ఉన్నాయి. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. మినిమం థౌజండ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను మీకు. లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.